Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రఘురామ ఇంటికి ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా రావటంతో నమస్కారం అన్నయ్య గారు అని చెప్పేసి ఒకరికొకరు పలకరించుకుంటూ ఉంటారు. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, అందుకని ఈరోజు ముహూర్తాలు పెట్టించాలి అని నిర్ణయించుకున్నాను, పంతులు గారు వస్తారు అని అంటూ ఉంటాడు రఘురామయ్య. ఒసే పద్మ, ఇంకా అలా చూస్తున్నావేంటే, ఆ ఏర్పాట్లన్నీ కానివ్వండి అని చెప్పేసేసి బామ్మగారు అనగానే, అలాగే అలాగే ముందు మీరు వచ్చి కూర్చోండి అని చెప్పేసి ఏర్పాట్లు అవి ఇవి చూసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక మన రామ గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది కదా, ఈ లోపల ప్రశాంత్ అక్కడికైతే వస్తాడు. ప్రశాంత్ వాయిస్ విన్న రామకు అమ్మయ్య ప్రశాంత్ వచ్చేశాడు అని అనుకుంటూ ఉండగా ఈ లోపల శౌర్యాన్ని చూసి ఇక అప్పుడు ప్రశాంత్ అంటూ ఉంటాడు, ఏంట్రా చెయ్యని తప్పుకి రామ నిన్ను అసహ్యించుకుంటుంది కదా, చెయ్యని తప్పుకి నీ నీడ కూడా తన మీద పడనివ్వకోకుండా నిన్ను దూరం పెట్టింది కదా అని అనగానే, ఏరా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, పిచ్చోడా నువ్వు తనకి ఏదో చేస్తున్నావని భయపడిపోయి నాకు ఫోన్ చేసిందిరా రామ, ఇప్పటికైనా అర్థమయ్యిందా అని అనగానే ఇక ఆ మాటలకు శౌర్య, ఒరే పిచ్చోడా రామ ఇక్కడే ఉంటే నీ మాటలన్నీ వింటుందిరా అని అనగానే, రామ ఇక్కడుంటే ఈ పాటికి ప్రశాంత్ అని గబాగబా పరుగు పరుగున నా దగ్గరికి వచ్చేది, ఇంకా రాలేదంటే ఇక్కడ లేదని అర్థం అని చెప్పేసేసి ఇక తాను గుడిలో చేసింది అన్నీ కూడా శౌర్యకి చెప్తూ ఉంటాడు. ఒరే శౌర్య, నువ్వెంత పిచ్చోడివి కాకపోతే సినిమాలో కరెక్ట్గా కాపాడడానికి హీరో వస్తాడ్రా. ఆ రోజు గుడిలో పానకంలో నేను పౌడర్ వేసి ఇక రామా లైఫ్ని పాడు చేయాలి అనుకున్నాను, నువ్వు వచ్చావు. కాకపోతే తర్వాత జరిగిందేంటో అందరూ నమ్మిందేంటో అందరికీ తెలిసిందే. కాబట్టి ఇక నువ్వు ఇంకా ఇంకా దూరం అయిపోయేటట్టు నేను చేసి నేనే దగ్గరైనట్టు చేశాను. అయినా ఏం ప్రేమరా బాబు రామాది, ఎంత చేసినా నీ మీద మాత్రం ప్రేమ చావట్లేదురా, దెబ్బకు నిన్ను అసహించుకున్నట్టు చేసేశాను, ఇదొక్కటి చాలరా నాకు అని చెప్పేసేసి పూర్తి నిజాలన్నీ మాట్లాడేస్తాడు కదా ప్రశాంత్. ఆ మాటలు విన్న తర్వాత ఆర్జ మన రామ కుప్ప కూలిపోతుంది. ఇక వెంటనే రామ చేసిన తప్పులన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. ఇక శౌర్య చంప మీద పగల కొట్టడం, నీ నీడ కూడా నాకు తాకనివ్వనటం ఇవన్నీ గుర్తు తెచ్చుకొని తన చెంపలు తానే కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపల రామ రామ అని చెప్పేసి ప్రశాంత్ వచ్చేసి అక్కడి నుంచి పరుగు పరుగున రామ కోసం వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే అదే సమయంలో రామ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా శౌర్య సార్ అయితే కనిపిస్తాడు.
ఇక వెంటనే అప్పుడు శౌర్య, ఆ రామా నా నుంచి నిన్ను కాపాడడానికి ప్రశాంత్ వచ్చేశాడు, వాడు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు అని అనగానే ఇక అప్పుడు రామ, ఎందుకు సార్, ఎందుకు ఇంకా ఎందుకు నటిస్తున్నారు? నేను మొత్తం వినేశాను సార్, ఆ ప్రశాంత్ యొక్క నిజస్వరూపాన్ని వినేశాను అని అంటూ ఉంటే, అయ్యో రామా నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, వాడు నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు రామా అని అంటూ ఉంటే, వాడిది ప్రేమ ఏంటి సార్, ప్రేమ కానే కాదు, ప్రేమకు నిలువెత్తు నిదర్శనం. నిజంగా ప్రేమించిన వాళ్ళంటే మీరు సార్, మీరు ఎందుకు సార్ నన్ను అసహించుకునేటట్టు చేశారు? మీరంటే ఎంతగానో ప్రేమించాను, మిమ్మల్ని నేను నా ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకున్నాను, కానీ చివరాఖరుకు నేనే మిమ్మల్ని అసహించుకునేంతగా నన్ను ఎందుకు తయారు చేశారు సార్, నన్ను ఎందుకు తయారు చేశారు అని చెప్పేసేసి రామ ఇక శౌర్య సార్ షర్టు పట్టుకుని మరీ నిలదీస్తూ శౌర్య సార్ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో రామ, ఇప్పటికి కూడా నువ్వు అర్థం చేసుకోవటం లేదు, వాడు మంచోడే అని చెప్పేసి శౌర్య ఇంకా ఇంకా ప్రశాంత్నే వెనకేసుకుని వస్తూ ఉంటాడు. లేదు సార్ లేదు, ఈరోజు ఇంట్లో ముహూర్తాలు, నిజం చెప్పాలి, మా నాన్నగారు నాలాగే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మా నాన్నకి మంచోళ్ళెవరు చెడ్డోళ్ళెవరు అన్నది తెలియాలి సార్, తెలియాలి అని చెప్పేసేసి రామ అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే మరోపక్క పంతులు గారు, అయ్యా ఈ శనివారం మంచి ముహూర్తం ఉందయ్యా, ఆ తర్వాత మరో నెల రోజుల పాటు ముహూర్తం లేదు అని అనగానే, అలాగే పంతులు గారు శనివారం ముహూర్తాన్ని ఖరారు చేయండి అని రఘురామయ్య అంటూ ఉంటాడు. అంటే 2 రోజులే కదా మధ్యలో గ్యాప్ ఉంది అని అంటూ ఉంటే అప్పుడు శివరాం అంటూ ఉంటాడు, పర్వాలేదులే బావా, మేమందరం ఉన్నాం కదా అన్నయ్య, తలో చేయి వేసేస్తాం, ఎంతలోకి పనులు పూర్తి చేయడం అని చెప్పేసేసి అనగానే ఇక అప్పుడు ప్రశాంత్ వాళ్ళ అమ్మ, నేను అదే అనుకుంటున్నాను అన్నయ్య గారు, శనివారం ముహూర్తమే ఖరారు చేసేయండి అని అనగానే, మా అమ్మాయిని కోడల్ని చేసుకోవాలని తెగ ఆరాటపడిపోతున్నావు నువ్వు అని చెప్పేసి బామ్మగారైతే అంటూ ఉంటారు. పంతులు గారు ముహూర్తం ఖరారు చేయండి, లగ్నపత్రిక రాయండి అని చెప్పేసి అనగానే పంతులు గారు లగ్నపత్రిక రాసుకుంటూ ఉంటారు. అయితే ఇక ఆద్య పరుగు పరుగున వాళ్ళ నాన్న దగ్గరికి బయలుదేరుతుంది. చెప్పాను కదరా, సారీ రామ వాళ్ళ నాన్న దగ్గరికి పరిగెడుతుంది. చెప్పాను కదరా రామ పక్కనే ఉంటుంది వింటుంది అని చెప్పి నా మాట విన్నావా అని అనగానే, అయితే ఇప్పుడేమైందిరా అని అనగానే, రామ మొత్తం వినేసిందిరా అని చెప్పేసి శౌర్య అయితే ప్రశాంత్కి చెప్పంగానే ప్రశాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. శుభమా అని ఇంట్లో పెళ్లి ముహూర్తాన్ని పెట్టించుకుంటుంటే రామ నువ్వేంటే ఇలా కన్నీళ్ళు పెట్టుకొని వచ్చావు అని అనగానే, నాన్నగారు నాన్నగారు శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు నాన్నగారు, శౌర్య సార్ తప్పు చేశాడేమోనని మనం అతన్ని కొట్టి తిట్టి బాధ పెట్టాం అని అనగానే, మనం పెళ్లి ముహూర్తం పెట్టించుకున్నప్పుడు వాడి గురించి ఈ ఇంట్లో ఎందుకు అని శివరాం అనగానే, బాబాయ్ శౌర్య సార్ పేరెత్తుతున్నా కోపం వచ్చేటట్టు మన అందరి మైండ్ని సెట్ చేసి శౌర్య సార్ ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు చేసింది ఎవరో కాదు, ఇక ప్రశాంతే. ఆ రోజు గుడిలో నా జీవితం నాశనం చేసేస్తే నేను ఎలాగో ఒకలాగా ఇక నేను ప్రశాంత్నే పెళ్లి చేసుకుంటానని చెప్పేసేసి కావాలని అలా చేశారు. కానీ కాపాడింది నాకు శౌర్య సారే. ఆ రోజు శౌర్య సార్ కాపాడకపోతే ఈరోజు మీ కూతురు రామ బ్రతికే ఉండేది కాదు నాన్నగారు, బ్రతికే ఉండేది కాదు. అసలు వీళ్ళ అబ్బాయి అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసేసి రామ మొహం మీద చెప్పేస్తుంది. అయ్యో అమ్మ రామ, నువ్వు మా అబ్బాయి గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావమ్మా. అసలు మా అబ్బాయి ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయడం ఏంటి, నువ్వంతా తప్పుగా విన్నావు అని అనగానే, లేదు నా కళ్ళారా నేను విన్నాను, వీళ్ళ అబ్బాయి మంచివాడు కాదు నాన్న, కాదు, శౌర్య సార్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాం నాన్న అని చెప్పేసి రామ చెప్తూ ఉంటుంది కదా. అప్పుడు ఒక్కసారిగా శివరాం, చాలు రామా చాలు, ఇక నీ నాటకాలు నీ కన్నీళ్ళు ఆపు అని గట్టిగా అడవంగానే బాబాయ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది రామ. అవును అన్నయ్య, నిజం చెప్పాలి అంటే ఈ పెళ్లి ఎలా ఆపాలా అని రామ అనుకుంది, అందుకనే తప్పు చేయని ప్రశాంత్ మీద నిందలు వేస్తుంది అని అనగానే, అది కాదు బాబాయ్ నా మాట వినండి అని అనగానే, నీ మాట విన్నాను కాబట్టే ఈ పెళ్లిని నువ్వు ఎలా ఆపాలని ప్లాన్ చేసావని నాకు బాగా అర్థమైంది. అసలు అన్నయ్య ఏం జరిగిందో తెలుసా? ఆ శౌర్యగాడు ఉన్ను మన రామ ప్రేమించుకున్నారు. రామ శౌర్యాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది, ఈ ఇంటి నుంచే వెళ్ళిపోవాలి అనుకుంది. తీరా ఇప్పుడు ప్రశాంత్తో ముహూర్తం పెట్టించుకునేసరికి ప్రశాంత్ మీద ఈ రకంగా నిందలు వేస్తుంది అని చెప్పేసి ఇక శివరాం అయితే రఘురామయ్యకి నిజం చెప్పేయటంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళతో పాటు రఘురామయ్య కూడా షాక్ అయిపోతాడు. ఏంటి, నాకు తెలియకోకుండా నా ఇంట్లో ఇన్ని విషయాలు జరుగుతున్నాయా? నేను ఆ రోజే వీళ్లకు మాట ఇచ్చాను కాబట్టి నేను మాట తప్పను అని చెప్పేసి ఇక రఘురామయ్య ఈ ముహూర్తం ఖరారు అనుకున్నట్టు ప్రశాంత్కి నీకే పెళ్ళి, ఈ ఇంట్లో ఇటువంటివన్నీ నడవవు అని చెప్పేసేసి రఘురామయ్య ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్నకు నిశ్చయ తాంబూలాలు మార్చేసుకుంటారు. ఇక వెంటనే 2 రోజుల్లో పెళ్ళి అని అనగానే రామ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇదంతా తెలుసుకున్న మన ఆద్య వాళ్ళ బాబాయ్ శివరాంతో మాట్లాడాలని అనుకుంటూ ఉండగా, చూడమ్మా ఇదంతా రామా గురించి అయితే నాకు ఏమీ చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆ శౌర్యగడి సంగతి నాకు బాగా తెలుసు. అయినా ఇప్పుడు వినే అంత టైం కూడా లేదు, ఎందుకంటే 2 రోజుల్లోనే పెళ్ళి, రేపే పసుపు స్థానాలు, ఆ తర్వాత పెళ్లి కూతుర్ని చేయటం, ఆ తర్వాత ఇక పెళ్ళి, కాబట్టి ఇన్ని పనులున్నాయి. 2 రోజుల్లో ముహూర్తం పెట్టించుకున్నాం కాబట్టి ఆ శౌర్య గురించి మన రామ ప్రేమ గురించి మీరంతా మర్చిపోండి, ఇక పెళ్లి పనుల్లో అందరూ యాక్టివ్గా ఉండండి అని చెప్పేసి రఘురామ్ అయితే శివరాం అయితే చెప్పేస్తాడు. ఆ మాటలకు ఆద్య ఛ బాబాయ్ నా మాట వినటం లేదే అని చెప్పేసేసి, శ్రీను మన జీవితంలాగా రామా జీవితం కాకూడదు శ్రీను, మనమే వీళ్ళందరికీ కనువిప్పు చెయ్యాలి, మనం ఏదో రకంగా చేసి శౌర్య సార్కి రామాకు పెళ్ళయ్యేటట్టు చెయ్యాలి శ్రీను అని చెప్పేసేసి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అయితే మరి శివరాంకి శౌర్య సార్ యొక్క గొప్పతనం, ఈ ప్రశాంత్ యొక్క నిజస్వరూపం వీళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తానికి కల్లా తెలియబోతుంది. పెళ్ళికి ఇంకా సేపు సమయం ఉందనంగా నిజం తెలుసుకుంటాడు మన శివరాం అయితే. మరి పెళ్లి పందిట్లో శివరాం అయితే తప్పు చేశాను, నా కూతురు జీవితాన్ని నేనే నాశనం చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక ఇప్పుడు ఈ నలుగురు గురించి ఆలోచిస్తే ఇక రామ లైఫ్ పాడైపోతుందని చెప్పేసేసి చివరాఖరుకు శివరాం తెలుసుకున్న నిజం ద్వారా ఇక మన శౌర్యాన్ని పీటల మీద కూర్చోపెట్టి శౌర్యకి అలానే మన రామాకు అయితే పెళ్లి చేయటం జరుగుతుంది. ఇక అప్పుడు ఆద్య అనుకుంటుంది, నా లైఫ్ లాగా రామా లైఫ్ కాలేదు, ఇది ఒక్కటి చాలు నాకు అని చెప్పేసేసి మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.